గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే పేదోళ్ళు, పేదోళ్ళు అంటేనే గవర్నమెంట్ హాస్పిటల్. జ్వరమైన రాని ఆరోగ్యానికి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా చాలా మంది మనసు వెతికేది గవర్నమెంట్ హాస్పిటల్. బట్ అందరి మనసులేమో కానీ నా మనసు వెతికేది మాత్రం గవర్నమెంట్ హాస్పిటల్.
అదేందో
కానీ ప్రైవేట్కి వెళ్ళి టెస్టులు చేయించుకున్నాం, జ్వరం తక్కువ కాలేదు. అట్లని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్ పోతే అన్ని టెస్టులు చేసిళ్ళు, మంచిగా ఇంజక్షన్లు వేసిళ్ళు, గ్లూకోజులు పెట్టిళ్ళు, జ్వరం అయితే తక్కువైపోయింది.
మేమైతే
మూడు రోజులు ఉన్నాము హాస్పిటల్లో. రోజుకొక డాక్టర్ అయితే పేషెంట్లను చెక్ చేయడానికి అయితే వచ్చిళ్ళు. ముగ్గురు డాక్టర్లు కూడా చాలా బాగా చూసుకున్నారు పేషెంట్లను. బట్ వాళ్ళు బాగానే చూసుకున్నారు కానీ కొంచెం నర్సులే ఎక్కువ చేసిళ్ళు. బట్ అందరితోని కాదు.
అమ్మో
పొయ్యి పోగానే బెడ్కి ఇద్దరు పేషెంట్లు అని చెప్పిళ్ళు. సరే ఉందాంలే అనుకున్నాము, కానీ అందరూ లంబడోళ్ళే ఉన్నారు, ఒక ఇద్దరమే తెలుగోళ్ళం ఉన్నాం. వీళ్ళతో ఎట్లుండాలని అనుకున్నా, కానీ వాళ్ళైతే బాగా చూసుకున్నారు మమ్మల్ని.
కానీ ఏ మాటకి
ఆ మాట చెప్పుకోవాలి, తిండి తినాలన్నా లంబడోళ్ళే, ఖర్చు పెట్టాలన్నా లంబడోళ్ళే, ఐకమత్యంగా ప్రేమగా ఉండాలన్నా కూడా లంబడోళ్ళే. నాకైతే ఒక మూడు రోజులు వాళ్ళతోని ఉండేసరికి అలా అనిపించింది. వాళ్ళ ప్రేమలు వాళ్ళ బాండింగ్స్ అంత బాగున్నాయి మరి.